సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే సుమన్ టీవీ, నేను మీ శ్రీనివాస్. సంక్రాంతి పండగ సంబరాలన్నీ అయిపోయాయి. అందరూ ఎవరింటికి వాళ్ళు ఆ, తిరిగి మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోవడం జరుగుతుంది. సంక్రాంతి పండగను పురస్కరించుకుని ఎక్కడెక్కడో ఉంటున్న వారు ప్రతి ఒక్కరూ కూడా తమ సొంత గ్రామాలకి రావడం అనేది తరతరాలుగా వస్తున్న ఆనవాయితీ. అయితే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి పండగను పురస్కరించుకుని సుదూర ప్రాంతాల నుంచి ఎంతో మంది ఎక్కడెక్కడ నుండో వారు సొంత ఏవైతే సొంత ఊర్లు ఉన్నాయో, సొంత గ్రామాలు ఉన్నాయో వా అక్కడికి రావడం అయితే జరిగింది. పండగ మూడు రోజులు కూడా సరదాగా కుటుంబ సభ్యులతో గడిపి మళ్ళీ తిరిగి వాళ్ళ దైనందిన జీవితంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఎవరింటికి వాళ్ళు ఎవరి వృత్తిలో వాళ్ళు బిజీ అయిపోవడానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే మన సామర్లకోట రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాము. నిత్యం సందడిగా ఉండే సామర్లకోట రైల్వే స్టేషన్ ఈ రోజు ఇక్కడ పండగ సెలవులు ముగియడంతో చాలా రద్దీగా ఉంది. ఇక్కడ చూస్తే మీరు గమనించవచ్చు, పరిగెడుతున్నారు, ట్రైన్లు వస్తున్నాయి, వెళ్తున్నారు, చాలా రద్దీగా ఉంది. అసలు పండగ ఎలా జరుపుకున్నారు, ఎలా అనిపిస్తుంది అనేది ఒకసారి మనం వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంత పండగ బాగా జరుపుకున్నారా?
బాగా జరుపుకున్నాం.
అంటే ముందు పండగలకి ఈ పండగకి ఏమైనా తేడా ఉందా మీకు?
తేడా అంటే మా అమ్మ ఇంటికి వెళ్తాం, పెద్ద పండగ కదండి.
తిరిగి మళ్ళీ ఏం తెచ్చుకుంటున్నారు మరి అక్కడి నుంచి అమ్మగారింటి దగ్గర నుంచి?
ఓన్లీ పిండి వంటలు అవి పట్టుకొచ్చుకున్నామండి.
పిండి వంటలు తెచ్చుకుంటున్నారు.
తెచ్చుకున్నాం.
సంక్రాంతి పండగకి తమ సొంత గ్రామాలకి లేదా సొంత ఊర్లకి వచ్చిన వారు తిరిగి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం గమనించవచ్చు. ఇక్కడ చాలా పెద్ద లైన్ ఉంది, వాళ్ళ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎక్కడికి వచ్చావు నువ్వు? అమ్మమ్మ ఇంటికి వచ్చావు, నాన్నమ్మ ఇంటికా?
అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను.
అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నావు. పండగ ఎక్కడ జరుపుకున్నారు మరి?
పండగ ఇంటికాడే.
ఎలా జరుపుకున్నావు? బాగా జరుపుకున్నావా?
బాగానే జరుపుకున్నాను.
రేపు పండగ అయిపోయిన తర్వాత వెళ్తున్నావు అమ్మమ్మ ఇంటికి?
అంటే నేను తిరుపతిలో చదువుతున్నాను.
ఓకే.
మళ్ళీ అమ్మమ్మ కనబడి వెళ్ళిపోదామని.
అమ్మమ్మకి అమ్మమ్మ అంటే అంత ఇష్టమా? అంతేనా, లేదా డబ్బులు అనేస్తుందన్నా?
అలా ఏం లేదు, కనబడి వచ్చేద్దామని.
మరి సంక్రాంతి ఎలా జరుగు? మూడు రోజులు పండగ బాగా ఎంజాయ్ చేస్తారా ఫ్రెండ్స్ తో? అది సినిమా కానీ వెళ్ళావా?
బాగానే చేసాం. సినిమాకి ఏం వెళ్ళలేదు, టి టికెట్లు ఏం దొరకలేదండి.
సినిమాలకి టికెట్లు దొరకలేదు. తత్కాల్ టికెట్లకి లైన్లో నుంచుని ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అనేది ఒకసారి కూడా అడిగి అడుగుదాం. ఎక్కడికి వచ్చారు మీరు?
ఇక్కడ సామర్లకోట అండి.
సంక్రాంతికి వచ్చారా?
అవునండి.
ఎవరు మీ అమ్మగారి ఇంటికి వచ్చారా లేదా మీ ఇంటికి వచ్చారా? మా అత్తగారి ఇంటికి, మీ చుట్టాల ఇంటికి వచ్చారు.
ఉమ్, అంటే మా చుట్టాలింటికి వచ్చారు.
ఎలా జరుపుకున్నారు సార్ పండుగ?
ఆ, బాగుందండి, బాగా.
బాగా జరుపుకున్నారా?
అవును.
కోడి పందాలకి అది వెళ్ళారా?
లేదు, వెళ్ళలేదు.
సినిమాలకి వెళ్ళారా?
ఆ, సినిమాకి వెళ్ళాను.
ఏ సినిమాకి వెళ్ళారు?
డాకు మహారాజ్.
ఎలా ఉంది సినిమా?
ఆ, బాగానే ఉందండి.
బాగానే ఉంది. మూడు సినిమాలు చూడలేదా?
అవును. మూడు అంటే టికెట్లు దొరకలేదండి సంక్రాంతికి, ఇవాళ వస్తాను.
మరి ఏంటి పండగ, మీరు చిన్నప్పుడు చూసిన పండగకి ఈ పండగకి ఏమైనా తేడా గమనించారా?
ఆ, అంటే ఆ చిన్నప్పుడు అంత లేదులేండి ఇప్పుడు.
ఆ.
అంత పట్టింపు లేదు, ఏదో చే- చేసామన్నట్టు చేస్తున్నారు.
ఎక్కడికి వచ్చారు?
ఇక్కడ వేలంకి వచ్చింది పండగ.
మీ మీ అమ్మగారు ఇంటికి వచ్చారా?
ఆ, మా అమ్మగారు చేశారు.
ఎలా జరిగిందండి పండగ?
బాగా జరిగిందండి.
పిల్లలు బాగా ఎంజాయ్ చేశారా?
బాగా ఎంజాయ్ చేశాను.
మరి ఏంటి మీ అమ్మగారిని అది ఆ, ఇన్ని రోజులు మీ అమ్మగారితో పండగ కొన్నారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతుంటే ఎలా అనిపిస్తుంది మీకు?
వెళ్ళాలనిపించలేదండి, మళ్ళీ పనికి వెళ్ళిపోయాను గుంటూరు.
ఆ,
వెళ్ళాలనిపించలేదు, వెళ్తున్నాం మరి. పిల్ల పాప అక్కడ చదువుతుందండి.
ఓకే, బాధగా ఉంది అయితే మీకు వెళ్ళడానికి.
అవును.
నీకు ఆ అమ్మమ్మ ఇంటి దగ్గర అమ్మమ్మతో మాట్లాడావా?
మాట్లాడాను.
ఏం పేరు నీ పేరు?
వైష్ణవి.
ఎలా జరుపుకున్నావు పండగ?
బాజర్.
మరి అమ్మమ్మ ఏమంటుంది వెళ్ళిపోయేటప్పుడు? బాధగా ఉందా?
ఉండమన్నదండి, ఉండమంది.
ఉండమందా? మరి బాధగా అనిపిస్తుంది అమ్మమ్మ ఇంటి నుంచి వెళ్ళిపోవడం. మరి ఉంటావా వెళ్ళిపోతున్నావా?
వెళ్ళిపోతుంది.
మరి ఉండొచ్చు కదా,
చదువుకోవడానికి.
చదువుకోవడానికి వెళ్ళిపో. మళ్ళీ పండగ వస్తావు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పోతులూరు నుంచి
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం.
జాబ్ అక్కడ?
జాబ్ అక్కడే.
మరి ఏంటి పండగకి వచ్చారు కదా, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారు.
అవును,
పండగ మూడు రోజులు సరదాగా ఫ్రెండ్స్ తో గడిపారా?
సూపర్, చాలా బాగా జరుపుకున్నాం.
ఆ, బాగా జరుపుకున్నారా పండగ? మరి ఏంటి ఆ?
వాటర్ ఫాల్స్కి వెళ్ళాం, లొకేషన్కి వెళ్ళాం, వాటర్ ఫాల్స్కి వెళ్ళాం, అన్నట్లు తిరిగేసాం.
ఓకే, వాటర్ ఫాల్స్. మరి ఇప్పుడు సరదాగా అందరితో ఫ్రెండ్స్ తో తిరిగి మరి బాధపడుతున్నారు.
చాలా బాధగా ఉంది ఫీలింగ్, ఏదో మిస్ అవుతున్నట్టు వెళ్తున్నట్టు బాధగా ఉంది.
ఉమ్.
ఏదో ఏదో మిస్ అవుతున్నాం, ఏదో వదిలేస్తున్నట్టు బాధ, చాలా బాధగా ఉంది. కానీ నెక్స్ట్ చంద్రబాబు ఎలాగ వచ్చాడు కాబట్టి ఇక్కడ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ చేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం జాబ్ చేసుకోవడానికి.
ఓకే, ఎలా ఉంది మరి సంక్రాంతి? బాగా ఎంజాయ్ చేశారా?
బాగా ఎంజాయ్ చేసామండి.
మరి ఇప్పుడు సంక్రాంతి మూడు రోజులు సరదాగా మీ అమ్మగారి ఇంటి దగ్గర ఉన్నారు, మళ్ళీ తిరిగి మీరు మీ ఊరు వెళ్ళిపోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
బా- బాగా ఉంది. మా ఇంటికే కదా వెళ్తున్నాము.
అంటే మరి మీ అమ్మగారు లేదా మీ సిస్టర్స్ వీళ్ళందరూ కలిసి ఉంటారు కదా, ఇప్పుడు ఒకసారిగా మళ్ళీ వెళ్ళిపోతులకి బాధగా ఏమైనా అనిపిస్తుందా మీకు?
అవును, కొంచెం ఉంటది కదండి మరి.
ఉమ్.
ఉమ్.
ఏం పట్టుకెళ్తున్నారు అమ్మగారు ఇంటి దగ్గర నుంచి?
ఇంకేంటంటే సంక్రాంతి పిండి వంటలు అన్ని పట్టుకెళ్తున్నామండి.
ఉమ్. నేను ఎక్కడికి వచ్చావు నువ్వు? ఎవరింటికి వచ్చావు?
ఎక్కడికి వచ్చావు?
రేపు
ఆ?
అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ ఇంటికి. మరి తిరిగి వెళ్ళిపోతున్నావు మీ ఇంటికి? ఆ?
వైజాగ్ వెళ్ళిపోతున్నాం.
వైజాగ్ వెళ్ళిపోతున్నావా?
ఆ.
మరి ఏంటి పిండి వంటలు ఏం పట్టుకెళ్తున్నారు?
జంతికలు అవి తీసుకున్నాం, అరిసెలు.
మరి పండగ మూడు రోజులు సరదాగా పిల్లలతో అందరితోనే గడిపారు, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ మీ పనుల్లో మీరు పడిపోతారు, ఎలా అనిపిస్తుంది మీకు ఇప్పుడు?
బాధగా అనిపిస్తుంది, వెళ్ళిపోతున్నామని.
వెళ్ళిపోతున్నారు, బాధగా ఉంది.
అవును.
మళ్ళీ వచ్చే పండగ మళ్ళీ రావాలి. ఎక్కడికి వచ్చావు?
రంగంపేట.
ఎవరు మీ అమ్మమ్మ గారి ఇల్లా?
బావా.
బావ వాళ్ళ ఇల్లు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
వైజాగ్.
వైజాగ్. మరి ఏంటి పండగ సరదాగా ఇక్కడికి వచ్చి అందరితో గడిపావు, కాలక్షేపం చేసావు, బాగా ఎంజాయ్ చేసావు. మరి ఇప్పుడు ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ మీ ఇంటికి వెళ్ళిపోతుంటే ఎలా అనిపిస్తుంది?
ఎంజాయ్. బాగుంది.
బాధగా ఉందా? ఉమ్. సినిమాకి వెళ్ళావా పండగలో?
గేమ్ చేంజర్కి
గేమ్ చేంజర్కి వెళ్ళి ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుంది.
కోడి పందాలు కదా వెళ్ళావా? ఎలా జరిగాయి కోడి పందాలు? బాగా జరిగాయా?
బాగా.
ఏ ఊరు నీది?
కాకినాడ.
ఇప్పుడు ఎవరింటికి వచ్చావు?
ఇప్పుడు గ్రాండ్ మదర్స్ ఇంటికి వచ్చాను.
మీ గ్రాండ్ మదర్ ఇంటికి వచ్చావు. మరి ఏమన్నారు మీ గ్రాండ్ మదర్? మాట్లాడారా నీతో?
ఆ, చాలా చాలా హ్యాపీ.
ఏం మాట్లాడారు? చాలా హ్యాపీగా ఉంది. డబ్బులు ఇచ్చారా నానమ్మ? ఎంత ఇచ్చారా?
Five hundred.
Five hundred rupees. మరి ఇంకేం ఇచ్చారు నానమ్మ? ఏమన్నా వండి పెట్టారా నీకు?
ఫుడ్ ఇచ్చారు. ఫుడ్ ఇచ్చారు.
ఏమిచ్చారు?
ఫుడ్.
ఫుడ్ ఇచ్చారు. ఏమిచ్చారండి ఫుడ్?
స్వీట్స్.
స్వీట్స్ ఇచ్చారా? అవునా. మరి ఇప్పుడు అమ్మమ్మ, నువ్వు అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నావు, నాన్నమ్మ ఇంటి దగ్గర కలిసి మళ్ళీ మీ ఇంటికి వెళ్ళిపోతున్నావు, ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా బాగా ఉంది.
రాయగఢ్ రాయగఢ్ నుంచి వచ్చాను చెప్పు.
చాలా బాధగా ఉందా?
రాయగఢ్ నుంచి వచ్చాను.
రాయగడ నుంచి వచ్చాను.
రాయగడ నుంచి వచ్చావు నువ్వు.
Raigarh actually Kakinada native place. Raigarh job చేస్తున్నాను steel plant, Jindal Steel and Power Limited job చేస్తున్నాను. ఇక్కడ మా అమ్మగారు, మా అత్తగారు అందరూ కాకినాడలో ఉంటారు. ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకసారి వస్తాను. పొంగల్ మాత్రం ఎప్పుడు మిస్ అవ్వను maximum. Next this year main మా ఫ్రెండ్స్ అంతా, టెన్త్ ఫ్రెండ్స్ అందరూ గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నాము. We are we lot enjoy.
వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర నుంచి మరి ఏం పట్టుకెళ్తున్నారో తెలియదు కానీ అందరూ దిగాలుగా కూర్చుని ఆ ఉన్నారు. అసలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఏ ఊరు మీది?
మాది వైజాగ్ అండి.
వైజాగ్.
వైజాగ్. ఉమ్.
ఓకే, మీ అమ్మగారి ఇంటికి వచ్చారా?
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం.
ఏ ఊరు మేడం అమ్మగారు వాళ్ళది?
సోమరాయనపేట.
ఓకే, మరి పండగ మూడు రోజులు అందరూ కలిసి ఉంటారు కదా, ఎలా అనిపించింది మీకు?
ఉమ్. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మేము పుట్టిన, మేము పెరిగిన వాతావరణం ఇదంతా చూసి చాలా హ్యాపీగా అనిపించింది.
ఈ పండగ వాతావరణం వారం రోజులు స్పెండ్ చేయడం చాలా
వదిలి రావాలనిపించట్లేదు ఇంకా కూడా, అందుకే దిగులుగా కూర్చున్నాం ఇక్కడ.
వెళ్ళాలనిపించట్లేదండి అమ్మ వారి ఊరి నుంచి.
చాలా.
చాలా ఆనందంగా ఉంది. వారం రోజులు ఇక్కడ ఉండి వెళ్ళడం, టైం స్పెండ్ చేయడం, ఇక్కడ పండగ వాతావరణం ఇవి అయ్యి చాలా.
అంటే ఇది డబ్బుతో వచ్చే ఆనందం కాదండి, మన నేటివిటీ, మనం పెరిగిన వాతావరణం చూసిన ఆనందం అన్నమాట ఇదంతా, పుట్టి పెరిగిన వా- వాతావరణం.
ఓకే, మరి ఏంటి మీ అమ్మగారు వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఏం కొనిచ్చారు, ఏ ఏం తయారు చేసి ఇచ్చారు మీకు?
కొనేవారండి, అప్- అమ్మ ఎప్పుడు చేసిస్తారు లడ్డూలు, అరిసెలు, జంతికలు ఇలాంటి.
లడ్డూలండి, లడ్డూలు, జంతికలు, అరిసెలు, పువ్వులు చాలా రకాలు చేశారండి మా అమ్మ వాళ్ళు. చాలా
మీరిద్దరు సిస్టర్సా మేడం?
మేము నలుగురు అక్క చెల్లెళ్ళం, ఒక అన్నయ్య, పెద్ద ఫ్యామిలీ, అందరం కలిసాం.
ఓకే, మొత్తం ఐదుగురు కలిసారు అందరూ. ఓకే,
ఆ, ఎప్పుడు మిస్ అవ్వం, ప్రతి పండక్కి కూడా మిస్ అవ్వం ఎప్పుడు కూడాను, అందరం కలుస్తాం అన్నమాట.
ఫ్యామిలీలు కలిసామండి.
ఏం పేరు నీ పేరు?
వినయ్.
వినయ్. మరి ఏంటి అమ్మమ్మ ఇంటికి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది తిరిగి వెళ్ళిపోతుంటే?
కొంచెం బాధగా అనిపిస్తుందండి.
ఐదు రోజులు పండగ, ఐదు రోజులు బాగా ఎంజాయ్ చేస్తారా?
ఎంజాయ్ చేశాను.
ఓకే, ఎక్కడికైనా వెళ్ళారా సినిమాకి? అది వెళ్ళారా?
ఆ, సినిమాకి వెళ్ళాను. సంక్రాంతికి వస్తున్న సినిమాకి వెళ్ళాను.
ఎలా ఉంది సినిమా, బాగుందా?
బాగుందండి.
మరి ఏంటి మీ మదర్ వాళ్ళనేమో మా అమ్మగారి ఇల్లు వదిలి వెళ్ళడం చాలా బాధగా అనిపిస్తుంది అని అంటున్నారు, మరి నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు బాధగా అనిపిస్తుందండి.
మరి కొన్ని రోజులు ఉండాలనిపిస్తుంది అయితే మళ్ళీ మళ్ళీ వచ్చే పండక్కే రావాలి మళ్ళీ మీరు.
ఉండాలనిపిస్తుంది. రావాలి.
మరి ఏం పట్టుకెళ్తున్నారు అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి?
లడ్డూలు, బోల్ పిండి వంటలు తీసుకుని వెళ్తున్నాం అండి.
మరి మాకు ఏమైనా ఇస్తారా సుమన్ టీవీ వాళ్ళకి?
ఇది తీసుకు తీసుకోండి.
పండగ మరి మీ మావయ్య, మీ బ్ర- పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరూ మొత్తం కలిసారంటే ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ప్రతి పండక్కి మనం వెళ్ళేది కోడి పందాల కోసం. అంటే ఆ వాతావరణం ఆ వాతావరణం అనేది మన సిటీలో ఎక్కడ కనిపించదు కాబట్టి మనం పల్లెటూరులో వెతుక్కుంటాం. కాబట్టి ప్రతి సంవత్సరం దీనికోసం వెళ్తాం.
మరి ఫ్యామిలీ ఎమోషన్స్ అంటే మీ ఫ్యామిలీ పెద్దది కదా, వాళ్ళందరూ సరదాగా కూర్చొని మాట్లాడుకున్నప్పుడు అది ఏమనిపించింది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే మన సిటీలో ఎక్కడ చూసినా పొల్యూషన్ అనేది ఉంటది. ఇక్కడ అనుకుని చాలా పచ్చ వాతావరణం, మనం ఎక్కడ చూసినా పచ్చ గట్లే ఉంటాయి, మొత్తం పొలాలు ఇవన్నీ చాలా మంచిగా అనిపించాయి.
మీ మీ- మీ అమ్మమ్మ గారితో మాట్లాడారా?
ఆ,
అంటే చిన్నప్పుడు మీ అమ్మమ్మ గారు మీకు డబ్బులు ఇచ్చి ఉంటారు కదా, ఇప్పుడు ఇచ్చారా డబ్బులు?
ఇప్పుడు అదే అమ్మమ్మ గారండి.
ఇప్పుడు అదే అమ్మమ్మ గారు. ఎంత ఇచ్చారు డబ్బులు?
ఎంతైతే అంత అండి.
ఆ, ఏ సినిమాకి వెళ్ళారు పండగలో?
సంక్రాంతి వస్తున్నాం, అన్ని సినిమాలు చూస్తాం.
మూడు సినిమాలు చూసారా? ఏ సినిమాలు వచ్చింది బాగా? మూడు సినిమాలు సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది.
సంక్రాంతి వస్తున్నాం.
మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, మన విలువలు బాగా తెలిసే. ఈ మధ్య కాలంలో హాస్య సినిమాలు ఏవి లేవండి. అందుకని సంక్రాంతికి వస్తున్న సినిమా చాలా బాగుంది.
ఏంటి సార్ అత్తగారు ఇంటి దగ్గర నుంచి ఏం పట్టుకెళ్తున్నారు?
అత్తగారంటే మర్యా మర్యాదలు, మమకారం, వాళ్ళు ఇచ్చిన ఇది ఆతిథ్యం. మరి మా నా పెళ్ళైన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు చూపించిన ఆప్యాయత కానీ ఆతిథ్యం కానీ మాకు ఏం తగ్గలేదండి. ఇంకా నిజంగా అనకూడదు కానీ అమ్మాళ్ళ ఇంట్లోనే అంత దీనిగా ఉన్నామో కానీ మా అత్తారింట్లో అంత ఫ్రీగా ఉంటానండి నేను.
మరి మీ మీ తోడళ్ళైనా ఎలా ఉంటారు మీ ఇద్దరు? సొంత అన్నదమ్ములు ఎలా ఉంటారు?
మరి ఇంకా నేను నేనంటే వాడి తమ్ముడు, ఇంకా మా పెద్దన్నయ్య కూడా అలాగే ఉంటాడండి. ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అన్నదమ్ములు ఒకేలాగా ఉంటామండి.
వెళ్ళిపోయారు, వచ్చి నిన్న వెళ్ళిపోయారు విజయవాడకి.
మరి ఏంటి అత్తగారు ఇద్దరు అల్లుళ్ళకి ఏమి ఇచ్చారు? ఐదేసి వేలు. వీళ్ళిద్దరు ఐదేసి వేలు అత్తగారు ఇంటి దగ్గర తీసుకుని వెళ్ళిపోతున్నారండి.
ఈ రోజు నుంచి కాదు, మే- నా పెళ్ళి అయిన కాంచి అలాగే ఇస్తున్నారు. ఇతను పెళ్ళి అయిన కాంచి అదే విధంగా, ఇంకా దాని తేడా ఉండదండి.
నాకు ఇరవై సంవత్సరాలు అయింది పెళ్ళి అయ్యి.
అప్పటికిప్పటికి ఏమైనా తేడా ఉందా?
వాళ్ళు మమకారంలో కానీ ఇది కానీ ఏం తేడా ఉండదండి. ఒక స్వార్థం కానీ ఏముండదండి. అంటే వాళ్ళు పట్టణంలో పెరగలేదు కదా, విలేజ్ వాళ్ళది. విలేజ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్వచ్ఛమైన ప్రేమతో ఉంటారండి. ఆ ప్రేమ మనకు చాలండి. డబ్బు ఉంటది పోతుంది, అది కాదండి. ఉన్నంతసేపు కూడా ఆ తిన్న పత్తి మెతుకులో కూడా వాళ్ళని చూసుకుంటామండి, అంత ఆనందపడతాం.
మరి ఏంటి మీ మనవాళ్ళతో అది సరదాగా కాలక్షేపం చేస్తుంటారు కదా?
బాగా చేసామండి. మన వాళ్ళతో కాలక్షేపం చేసామండి. నానమ్మ గారు ఇంటికి వెళ్ళారు, వచ్చారండి. మళ్ళీ సమ్మర్ హాలిడేస్ కండి. కానీ సమ్మర్ హాలిడేస్ కైనా కానీ ఇప్పుడు ఉన్నంత ఎంజాయ్మెంట్ అప్పుడు ఉండదు కదండి. ఎండలో అలా ఇంట్లో ఉండడం అండి. ఇప్పుడైతే ఎక్కడ బీచ్లు కానీ పిక్నిక్లు కానీ టూరిస్టులు కానీ అలా అలా తిరిగామండి. వారం రోజులు ముందు వచ్చారు పిల్లలు, హ్యాపీగా ఎంజాయ్ చేసామండి.
మరి ఏంటి మీరు వెళ్ళేటప్పుడు ఏం కో- ఏం తయారు చేసి ఇస్తున్నారు?
అరిసెలండి, మిఠాయిలు, పాకుండలు, జంతికలు, కారపూస, చున్నుండలు.
ఏంటి ఇన్ని ఇన్ని కొని ఇన్ని తయారు చేసి మీరే సొంతంగా తయారు చేసి ఇచ్చారా?
మేమే సొంతంగా తయారు చేసండి ఇచ్చామండి.
ఓకే.
ఇచ్చి అన్ని పట్టుకుని వెళ్తున్నారండి.
మరి ఏంటి అల్లుడి గారికి అల్లుడి గారికి ఏమి ఇచ్చారు పండక్కి?
డబ్బులండి, బట్టలు వాళ్ళే తీసుకున్నారు, మనం డబ్బులు ఇచ్చేసామండి.
ఓకే.
పిల్లలకి మొత్తం అందరికీ డబ్బులు ఇచ్చాము, పదివేలు ఇచ్చేసామండి.
ఎక్కడికి వచ్చారు మీరు?
మేము పల్లగూడెం గ్రామం వచ్చామండి.
ఏ ఊరు నుంచి?
మేము ఒడిస్సా నుంచి వచ్చామండి. ఒరిస్సా ఒరిస్సా కేసింగ నుంచి అండి.
ఒరిస్సా నుంచి. ఓకే. ఎవరు అమ్మమ్మ ఇల్లు, అమ్మమ్మ ఇల్లు ఏదో పలకడియం?
అవునండి.
మరి ఏంటి పండక్కి వచ్చారు అక్కడ నుంచి అంత దూరం నుంచి, మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నారు, ఎలా జరుపుకున్నారు పండగ, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
పండగ బాగానే అయిందండి. అంతా గోదావరి కోడి పందాలు అన్ని చూసామండి, బాగా అయిందండి, అన్ని బాగా జరిగాయండి.
ఓకే. మరి ఈ పండగ ఐదు రోజులు సరదాగా ఫ్రెండ్స్ తోనే కోడి పందాలు అన్ని ఎంజాయ్ చేసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
అవునండి. కొద్దిగా బాధగా ఉందండి వెళ్ళిపోతుంటే. అదే మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ పండగకి మళ్ళీ బాగా ఎంజాయ్ చేయాలని.
మరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసారు ఈ పండగకి?
అందరూ కలిసామండి.
ఓకే. మీ అమ్మమ్మ గారు ఏమంటున్నారు?
ఏమనలేదండి, బాగానే ఉందన్నారు.
ఎంత ఇచ్చారండి అమ్మమ్మ గారు?
అలాగే
ఆ పర్లేదు చెప్పు.
మూడు వేలు ఇచ్చారండి.
మూడు వేల రూపాయలు. ఏం చేస్తావు మూడు వేలు?
బట్టలు కొనుక్కున్నామండి.
ఓకే. ఏ ఊరు మీది?
సార్ మేము జంషెడ్పూర్ జార్ఖండ్ నుంచి వచ్చాం.
ఓకే.
జార్ఖండ్లో మేము పనిచేస్తాం టాటా స్టీల్లోని. సో పండగ గురించి వచ్చాం అనమాట.
ఏ ఊరు వచ్చారు సార్?
అమలాపురం వచ్చామండి.
అమలాపురం. ఎలా జరుపుకున్నారు పండగ?
పండగ అంటే ఈ సంవత్సరానికి ఒకసారి మొత్తం మా కుటుంబ సభ్యులు అందరూ బయట దేశంలో ఉన్న వాళ్ళు, పోలాండ్, అమెరికా మొత్తం అందరూ కలిసి ప్రత్యేకంగా ఈ పండగ గురించి వస్తాం మేము. వచ్చి వారం రోజులు భోగి పండుగలు అంటే మనం చాలా భయంకరంగా చేస్తాం అనమాట. సో మొత్తం ఆల్ స్టేట్ ఆల్ కంట్రీస్ నుంచి వస్తారు మా చుట్టాలు అందరూ. ఎస్పెషల్లీ త్రీ డేస్ గురించి మేము వచ్చాం అనమాట అండి.
ఓకే. ఎలా బాగా ఎంజాయ్ చేశారా సార్ మరి పండగ?
చాలా బాగా ఎంజాయ్ చేసాం సార్. మొత్తం ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేశారు. మొత్తం అలసిపోయారు, డ్యాన్స్లో పాటలు, వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. ఇదే ట్రైన్లో మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
మరి ఏంటి ఈ పండగ అంతా ఫుల్గా ఎంజాయ్ చేశారు, మీ బంధువులు అందరినీ కలిశారు, తిరిగి మరి అందరూ ఒకసారిగా ఎవరికి ఎవరి దారిలో వాళ్ళు వాళ్ళు బిజీ అయిపోతారు, ఎలా అనిపిస్తుంది మరి మీకు?
అవును సార్, అవును సార్. ఇది పొట్టకూడు కోసం ప్రతి వాళ్ళు మన అంటే మన స్పేస్ని, మన ల్యాండ్ని విడిచిపెట్టుకుని మనం భోజనం గురించి, కూడి గురించి వేరే చోటకి వెళ్తున్నాం. కానీ ఆ పిట్టల్లాగానే మళ్ళీ సంవత్సరానికి ఒక్కసారి మనం వస్తాం అనమాట. At least three days four days వాళ్ళందరూ స్పెండ్ చేసుకుని మళ్ళీ సంవత్సరం అంతా బాధలు పడతాం. మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ కలుసుకుంటాం.
ఏంటి మేడం దిగులుగా కూర్చున్నారండి?
దిగులేం లేదండి, ట్రైన్ కోసం టెన్షన్
టెన్షన్ పడుతున్నారు. మరి ఏంటి ఎక్కడికి వచ్చారు మీరు?
మేము వైజాగ్ నుంచి కాకినాడ వచ్చామండి.
ఎవరింటికి వచ్చారు?
మా ఆడపడుచు ఇంటికి వచ్చాం. మేము పండక్కి అమెరికా నుంచి మా పిల్లలు అందరూ అక్కడ గ్యాదర్ అయ్యాం.
పండగకి వచ్చారు.
పండగ బాగా చేసుకున్నాం. ఎవరికాళ్ళు వెళ్ళిపోతున్నారు, అందరినీ పంపించి మేము వైజాగ్కి బయలుదేరిపోయామండి.
ఎలా అనిపిస్తుంది మరి పండగ అందరూ కలిసారు, మళ్ళీ తిరిగి ఎవరికాళ్ళు వెళ్ళిపోతున్నారు?
అనిపించిందండి, చాలా హ్యాపీగా.
చాలా హ్యాపీగా జరుపుకున్నారు.
చాలా పాత రోజులు కొంచెం గుర్తొస్తున్నాయి ఇప్పుడు.
ఓకే. నాన్నగారు మీ బావగారికి ఏం అవ్వలేదు అంటున్నారండి?
ఏం వస్తారండి, ఆయన వస్తే ఇస్తాం. ఆయన ఏమో రాలేదు, బిజీగా ఉండి. పండగ పండగని పేరు చెప్పి వచ్చేదే సంవత్సరానికి, ఆ రావడం కూడా మానేశారు.
మరి ఏంటి బావగారు రాలేదని బాధతో ఉన్నారా, కోపంతో ఉన్నారా?
వస్తే రెండు ఉన్నాయి చెప్పుకుంటాం ఏంటండి. ఆ, అదే ఏదో చెప్పాం రమ్మని, మేము బిజీగా ఉన్నాం అన్నారు. సంవత్సరానికి ఒకసారి వచ్చేది, అది కూడా రాలేదు. ఏదో వాళ్ళు బిజీ బిజీ అని చెప్పేసి పండగ కూడా అయిపోయింది మాకు.
ఓకే.
అలాగా బోరుగా. అదే పండగకి వస్తే మన గోదావరి అయితే రుచులన్నీ చూపిద్దాం, వాళ్ళేమో వైజాగ్ వాళ్ళు.
పండక్కి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ మళ్ళీ తిరిగి వారు వారి ఇంటికి రావడం జరుగుతుంది. ఏ ఊరు వెళ్ళారు మీరు?
వైజాగ్.
వైజాగ్ ఎవరింటికి వెళ్ళారు?
చుట్టాలింటికి.
చుట్టాలింటికి. అత్తగారింటికి వెళ్ళారా?
లేదు, రిలేటివ్స్.
రిలేటివ్స్ ఇంటికి. ఎలా జరుపుకున్నారు పండుగ?
బాగా జరుపుకున్నాం.
కోడి పందాలకి వెళ్ళారా? అరకు వెళ్ళారు. ఓకే, వీళ్ళందరూ అయితే అరకు వెళ్ళారంట. ఎలా జరుపుకున్నారు పండుగ?
చాలా బాగా జరుపుకున్నాం, హ్యాపీగా జరుపుకున్నాం.
సందడిగా గడిపారా?
గడిపాము.
మరి సందడిగా గడిపిన తర్వాత మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చారంటే ఎలా అనిపిస్తుంది?
బాధగా ఉందండి, అక్కడ ఉండిపోవాలనిపించింది.
అక్కడ ఉండిపోవాలనిపించింది.
అవును, ముప్పై ఐదు మంది వెళ్ళాం.
ముప్పై ఐదు పండుగ అంతా అక్కడే జరుపుకున్నారు.
అక్కడే జరుపుకున్నాం.
ఓకే, బాగా అసలు చాలా సందడిగా జరుపుకుంటారు.
హ్యాపీ, చాలా హ్యాపీ.
సంక్రాంతి పండగని అందరూ కూడా చాలా అద్భుతంగా జరుపుకున్నారు. కుటుంబ బంధాలు, కుటుంబ బాంధవ్యాలతో కాలక్షేపం చేసి మళ్ళీ తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అందరూ కూడా బాధపడుతున్నారు. ఈ బాధపడుతూ దిగులుగా కూర్చున్నారు రైల్వే స్టేషన్ లో. ఇక్కడ సందడి వాతావరణం అయితే ఉంది. జనాలు వస్తున్నారు, వెళ్తున్నారు. మళ్ళీ వచ్చే సంక్రాంతి కోసం ఎదురు చూస్తాము. అమ్మమ్మ వదిలి వెళ్ళడం ఇష్టం లేదని కొంతమంది పిల్లలు, అమ్మమ్మకి చీర కొనిస్తాము ఆ వచ్చిన డబ్బులతో అని చెప్పి ఇంకొంతమంది పిల్లలు రకరకాల పిండి వంటలతో వాళ్ళ అమ్మగారు వండిన పిండి వంటలు ఇంటికి తీసుకెళ్తూ బాధపడుతూ ఆనందంలో ఇంకొంతమంది, అలా రకరకాలుగా అందరూ కూడా తమ ఎక్స్ప్రెషన్స్ ని ఇక్కడ మన దగ్గర ప్రదర్శించడం జరిగింది. వచ్చే పండగ కోసం ఎదురు చూస్తామని చెప్పి కెమెరామెన్ అశోక్ తో శ్రీనివాస్, సుమన్ టీవీ.